హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీకు ఒక మంచి స్మెల్ కలిగిన, మంచి సువాసన కలిగిన ఒక ఫ్లవర్ని, దాని ప్లాంట్ని పరిచయం చేయాలని నేను మీ ముందుకు వస్తున్నాను. ఇదిగోండి ఈ ఫ్లవర్స్ మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్లో నాకు తెలియపరచండి. నేనే చెప్పేస్తాను, ఎందుకు సస్పెన్స్. ఇవి సంపంగి పూలండి. నేను సంపంగి పూల గురించి వినడమే కానీ చూశాను, పువ్వులు అమ్మేవాళ్ళు అని చూశాను. లైట్ చిలకపచ్చ కలర్లో అది సీతాఫలము పువ్వు ఉంటుంది చూడండి, అలాగ ఫ్లవర్ ఉండే సంపంగిని చూశాను. అమ్ముతారు కదండి అవి, గుంటూరులో చూశాను. మొక్కనైతే నేను ఇప్పుడు వరకు ఎక్కడా చూడలేదు. బెంగళూరు వచ్చాకే ఒకటి రెండు చోట్ల ఈ మొక్కను చూశాను. పెద్ద మాన అవుతుందండి. మామిడి చెట్టు, ఆ చెట్టు, చింత చెట్టు ఇవి ఉంటాయి చూడండి, అలాగ పెద్ద మాన అవుతుంది. ఆ మొక్కను చూశాను, ఏందో అందమైన ఫ్లవర్స్ ఉన్నాయని అనుకున్నాను. మా అమ్మతో ఒకసారి వెళ్ళినప్పుడు కూడా మాట్లాడాను, అమ్మ ఇలాగ ఉన్నాయి మా ఫ్లవర్స్ అంటే, ఓ అది సంపంగి పూల చెట్టు, నువ్వు దగ్గరికి వెళ్ళి చూడలేదా అంటే చాలా పెద్దగా హైట్లో ఉంది, పెద్ద మానమా, అందుకని నేను దగ్గరికి వెళ్ళలేదు, బస్సులో వెళ్ళేటప్పుడు, ఆయన కారులో వెళ్ళేటప్పుడు, బైక్లో వెళ్ళేటప్పుడు చూశానని చెప్పాను. అంటే అవునా అని చెప్పానండి. కానీ ఈరోజు నేను వాకింగ్ అని ఇలాగా మా ఇంటికి పక్క పక్క స్ట్రీట్లో నేను వెళ్తూ ఉండగా ఇక్కడ ఒక స్కూల్ ఉందండి బెంగళూరులో. ఆ స్కూల్లో ఈ చెట్టు వేసున్నారు. అంత చక్కగా బయట నుండి చూస్తే చక్కగా పైన ఫ్లవర్స్ భలే కనిపిస్తున్నాయి అందంగా. ఓ ఆ రోజు నేను చూసిన సంపంగి ప్లాంటే కదా ఇది, చూద్దాము అనేసి లోపలికైతే వచ్చాను. నేను ఇందాక వాకింగ్కి వెళ్ళేటప్పుడేమో గేట్ వేసింది, ఇప్పుడు తెరుస్తుంది. లోపలికి పర్మిషన్ అడిగి లోపలికి వచ్చాను. ఈ మొక్కను మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి పైన అయితే ఫ్లవర్స్ ఉన్నాయి. చిన్న మొక్కనే ఉంది ఇది అయితే, ఇంకా పెద్దగా చాలా పెద్దగా అయితే కాలేదు, చిన్న మొక్కనే. ఇంకా నేను వాళ్ళని పర్మిషన్ అడిగి వీడియో తీసుకుంటానంటే ఓకే అని చెప్పారు. లోపలికి వచ్చాను. కింద అయితే ఒక్క పువ్వు కూడా లేదండి మీకు చూపించాలంటే. ఇంకా అన్నీ అదిగోండి పైన ఎల్లో కలర్ కనిపిస్తుంది చూడండి, అవి ఫ్లవర్స్. ఒక కర్రను పెట్టుకున్నారు ఈ పక్కన. చూద్దాము ఒక పువ్వన్నా ట్రై చేద్దామని చెప్పి నేను కర్రతో కొయ్యడానికని చూశాను. కానీ ఎంత ట్రై చేసినా కూడా అది చెట్టుకు బలంగా ఉందండి, ఇంకా అది రాలేదు. నేను అయినా కూడా కర్రను పెట్టి దానికి ఒక కొక్కి పెట్టారు పువ్వు కోసుకునేలాగా, అంటే కొమ్మను ఇలా వంచుకొని కోసుకోవాలన్నమాట. నేను అలాగే వస్తుందేమో అని పళ్ళు కాయలు కోసుకుంటాం కదా అలాగ లాగి చూశాను, రాలేదు. ఇంకా దగ్గరికి వెళ్ళి కొమ్మను లాక్కొని పట్టుకోవాలంటే భయం వేస్తుంది. ఎందుకంటే మా అమ్మ చెప్పేది, మా అమ్మ చిన్నగా ఉన్నప్పుడు హాస్టల్లో వేశారంట మా అమ్మను. ఒక టూ ఇయర్స్ హాస్టల్లో ఉన్నప్పుడు, ఏలూరు హాస్టల్లో అక్కడ చాలా పెద్ద తోటలు ఉండేవంట. ఆ హాస్టల్ చుట్టూ ఉండేవంట తోటలు, వాటిలో సంపంగి చెట్లు అన్నీ ఉండేవంట. ఇదిగోండి, కింద ఒక కొమ్మకైతే నాకు ఫ్లవర్ అయితే కనిపించింది. లక్కుగా నేను ఈ ఫ్లవర్ని అయితే కట్ చేస్తాను, మీకు చూపించడం కోసమే. ఇది కింద ఉందో ఏమో తెలీదు. మొత్తం అంతా చుట్టూ చూస్తే నాకు ఈ ఫ్లవర్ ఒక్కటి దొరికింది. కింద చూడండి ఎంత గుబురుగుందో, నాకైతే భయంగానే ఉంది. ఫ్లవర్ అయితే చాలా అందంగా ఉంది. మంచి ఎల్లో కలర్లో కొంచెం లైట్ ఆరెంజ్ మిక్స్ అయ్యి ఉంది దాంట్లో, అలాగ ఉంది ఫ్లవరు. స్మెల్ అయితే అసలు చెప్పిన కాదండి. చెట్టు కింద నేను నిలబడితే చెట్టు పైన ఉన్న పూల స్మెల్ అంతా నాకు కిందికి ఒకలాంటి ఘాటుతో వస్తుంది. స్మెల్ చాలా ఎక్కువగా అయితే ఉంది. ఇంకా కింద చుట్టూ చూడండి ఎలాగుందో, నేను చూపిస్తాను మీకు. దగ్గరికి వెళ్ళాలంటే కూడా భయం వేస్తుంది. మా అమ్మ చెప్పేదనమాట, అప్పుడు హాస్టల్లో ఉన్నప్పుడు చుట్టూ తోటలు ఉన్నాయి, అన్నీ పంపరబనాస కాయలు అలాగ అన్నీ ఉండేటివి, జామకాయలు పప్పాయలు అన్నీ ఉండేటివి. సంపంగి చెట్టు దగ్గర పోవాలంటే భయం వేసేది, చెట్టుకి పాములు ఉండేవి అని చెప్పేది అనమాట. అందుకు నాకు భయం వేస్తుంది చెట్టుకు దగ్గరగా వెళ్ళాలంటే కూడా. పువ్వులు అయితే ఒక్క పువ్వు చూపించాను కదా, ఇక్కడ మొగ్గలు ఉన్నాయండి. ఇవి ఉదయానికి విచ్చుతాయేమో. ఇప్పుడు సాయంత్రం ఆరు అట్లా ఐదున్నర ఆరు అవుతుంది. ఇంకా నేను ఈవినింగ్ వాకింగ్కి వచ్చాను కాబట్టి ఈ మొగ్గలు కోసుకుందాం అనుకుంటున్నాను. ఒక మూడు మొగ్గలు అయితే కోసుకుంటానండి. రేపు ఉదయానికి ఏమన్నా విచ్చుతాయేమో ఇంట్లో పెట్టి చూద్దామని కోస్తున్నాను మొగ్గలు. కొంచెం పైకి ఉన్నాయండి అన్నీ, చాలా ఇలా హైట్కి వెళ్ళిపోయింది మొక్క. కింద కొమ్మలు ఉన్నాయి కానీ కింద కొమ్మకు చూడండి, కింద దగ్గరికి వెళ్ళాలంటే భయం వేస్తుంది. అక్కడ హోల్స్ కూడా ఉన్నాయి. అవి ఎలకలు పెట్టినటివో పాములకు పాములు పెట్టుకున్నాయో తెలియదు. రంధ్రాలు ఉన్నాయి చెట్టు చుట్టూ, గుబురుగా చెట్లు ఉన్నాయి కాబట్టి నేను దగ్గరికి వెళ్ళలేకపోతున్నాను, భయం అనిపిస్తుంది. అయితే మొగ్గలు అయితే ఒక మూడు కోసుకుంటాను. మీకు చూపించడం కోసం మరి పదే పదే అటు సైడ్ నుండి ఇటు సైడ్ నుండి తీస్తున్నాను. ఇంకా ఫోన్ స్ట్రైట్ కూడా పెట్టి తీస్తున్నాను. కాకపోతే నాకు మధ్యలో ఒక చోట అండి చిన్న పిందె లాంటి కాయలు కనిపించాయి. నేను మీకు అదిగోండి రౌండ్గా మార్క్ చేసి చూపిస్తున్నాను అక్కడ. ఇంకా కిందికి అయితే ఇంకా కొంచెం లావుగా ఉన్నాయండి ద్రాక్ష కాయల్లాగా. అదిగోండి జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇలాగ కాయలు కూడా ఉన్నాయి. సీడ్ ద్వారా కూడా ఇది ప్లాంట్ వస్తుందో కొమ్మ ద్వారా పెట్టుకుంటేనే వస్తుందో నాకైతే దీని గురించి ఏబిసిడి కూడా తెలియదండి, కొంచెం కూడా తెలియదు. ఇంకా కాకపోతే ఇంకా సెర్చ్ చేసి తెలుసుకోవాలి. మనం కొమ్మను పెంచు కొమ్మ ద్వారా చెట్టును పెంచుకోవాలంటే మటుకు. కాయలు అయితే ఉన్నాయి. అవి ఎలాగ పండినప్పుడు ఎలాగ ఉంటాయో కాయలు నాకు తెలియదు. ఫస్ట్ టైము మొక్క దగ్గరికి దగ్గరగా వచ్చి ఫ్లవర్స్ని, కాయల్ని, ఈ చెట్టునైతే నేను చూస్తున్నాను. ఇంటికి తెచ్చేసుకున్నాను కదండి. రాత్రంతా నేను అది ఆ ఒక్క పువ్వు నేను ఇంట్లో బెడ్రూమ్లో పెట్టుకుంటే ఎంత స్మెల్ అండి అసలు, ఒకలాంటి ఘాటుతో వాసన రూమ్ అంతా చుట్టుకుందండి. ఇంకా మరుసటి రోజు ఇంకా ఉదయం నేను ఏం చేశానంటే ఆ ఫ్లవర్ని ఒక వాటరు బౌల్లో పెట్టి ఇంకా మిగతా మొగ్గలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా విచ్చుతాయేమో అని చెప్పి పెట్టానండి. చూడండి ఎంత మంచి కలరు, చాలా మంచి కలరు, స్మెల్ కూడా అంతే భయంకరంగా వస్తుంది. ఇంకా అసలు చెప్పడానికి చెప్పలే, దీన్ని వర్ణించలేమంత మంచి స్మెల్ వస్తుంది. నేను ఇంకా ఈ ఈ పూల ద్వారా ఆ మొక్కను చూసిన హ్యాపీనెస్ అంతా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను హ్యాపీనెస్ని మీతో కూడా షేర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇది అడవి ప్రాంతాలలో, అరకు, సింహాచలం అలాంటి ప్రాంతాలలో పూస్తుందంట. సింహాచలం సంపంగి అంటారంట ఈ పువ్వును. నాకైతే చాలా నచ్చింది. నేను దగ్గరికి వెళ్ళి చూసినందుకు చాలా హ్యాపీగా కూడా అనిపిస్తుంది. పూలు పువ్వు కూడా తెచ్చుకున్నాను, మొగ్గలు కూడా తెచ్చుకున్నాను. చూడండి ఇలాగ ఓపెన్ అయితే అవుతున్నాయి మెల్లమెల్లగా. చక్కగా మంచి స్మెల్ అయితే మా ఇంట్లంతా చుట్టుకుందండి. మనము ఏదన్నా ధూప్ స్టిక్స్ అవి పెట్టినప్పుడు ఎలా వస్తుందో అంతకన్నా భయంకరంగా, అదన్నా ధూప్ స్టిక్ స్టాప్ చేస్తే వెళ్ళిపోతుందండి స్మెల్, కానీ ఇది ఇంకా పోనే పోలేదు. ఇప్పుడు టూ డేస్ అయిపోయింది, మా ఇంట్లో మొత్తం ఈ స్మెల్తో చుట్టుకుపోయింది. ఇంకా వేరే స్మెల్ కూడా ఏం తెలియట్లేదు, అంత చాలా ఎక్కువగా స్మెల్ ఉంది ఈ ఫ్లవరు. మీకు కుదిరితే గిన చక్కగా ప్లేస్ ఉంటే గిన మీరు ఈ ప్లాంట్ వేసుకోవడానికి, చెట్టును, సంపంగి చెట్టును వేసుకోవడానికి ట్రై చేయండి. చాలా మంచి అందం అందం ఉంటుంది ఇంటి ఇంటి చుట్టూ. మంచి స్మెల్తో కూడా మన ఇల్లు అందంగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఈ ఫ్లవర్ గురించి తెలుసుకున్నాను. ఈ ఫ్లవర్ని ముట్టుకొని చూశాను, ఈ చెట్టును ముట్టుకున్నాను, ఇంటికి తెచ్చుకున్నాను ఫ్లవర్ అని. అందుకే మీకు మీకు కూడా చూపిద్దామన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ కొట్టండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడడం కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు నన్ను ఎంతో ఆదరిస్తున్నారు, నా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి మనతో పాటు అందరూ హ్యాపీగా ఉండేలాగా చూద్దాము. Thank you for watching.